SBN Telugu ఛానల్కి స్వాగతం. బీసీల సామాజిక ఆర్థిక అసమానత్వ కాంగ్రెస్తోనే సాధ్యం. కులగణన బిల్లు పట్ల బీసీలలో హర్షాతిరేకాలు. రాజ్యాంగాన్ని మార్చే బీజేపీని గద్దె దించుదాం. గీకురు రవీందర్, జెడ్పీ ఫ్లోర్ లీడర్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్నారు. బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మండల కేంద్రంలో బీసీ కులాల అవగాహన సదస్సులు ఏర్పాటు చేశారు. ఈ సదస్సుకు బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షుడు శ్రీ రామోజు రాజ్ కుమార్ అధ్యక్షత వహించారు. ముందుగా బస్టాండ్ ఆవరణలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వివిధ కుల సంఘాలతోగా భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన బీసీ అవగాహన సదస్సుకు జడ్పీ ఫ్లోర్ లీడర్ మరియు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గీకురు రవీందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో కులగణన బిల్లు పొందుపరచడం పట్ల యావత్తు బహుజన సమాజం హర్షం వెలుబుచ్చుతుందన్నారు. స్వాతంత్రానికి పూర్వం 1931లో జనగణన చేపట్టారని, 93 సంవత్సరాల తర్వాత మళ్లీ కాంగ్రెస్ పార్టీ జనగణన చేపడతానడం సాహసోపేతమైన చర్య అని అన్నారు. ప్రతి వ్యక్తి, ప్రతి వర్గం యొక్క సామాజిక మరియు ఆర్థిక అసమానత్వం కులగణనతో కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందన్నారు. రాజ్యాంగ సవరణ ద్వారా దామాషా పద్ధతిలో ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్లు 50% పరిమితిని తొలగించి పూర్తి హక్కుల కల్పనకు అమలు చేస్తామనడం బీసీల సంక్షేమం పట్ల కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు. 10 ఏళ్ల బీసీల పాలనలో బడుగు బలహీన వర్గాల అభివృద్ధిని మరిచిపోయి దేశ సంపదను ఆదాని అంబానీలకు దోచిపెట్టిందన్నారు. ఇచ్చిన హామీలు గ్రామీణ ఆవాస యోజన కింద పక్కా ఇళ్ల నిర్మాణం, నల్లధనాన్ని వెలికితీసి జన్ధన్తో సామాన్యుడికి లక్షాధికారిని చేస్తామనడం, ఏటా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనడం బూటకపు హామీలిచ్చిందన్నారు. అయోధ్య రాముని అక్షింతల పేరు చెప్పి ఎన్నికల్లో మళ్లీ అధికారంలోకి రావాలని చూస్తుందన్నారు. మళ్లీ బీజేపీ అధికారంలోకి వస్తే సామాన్యుడి బ్రతుకు అంధకారమేనన్నారు. భారత రాజ్యాంగాన్ని మార్చేసి రిజర్వేషన్లను ఎత్తివేసేందుకు బీజేపీ కుట్ర చేస్తుందన్నారు. దళిత, గిరిజన, మైనారిటీ, బడుగు వర్గాల భవిష్యత్తుకు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందన్నారు. కులాల మధ్య, ప్రాంతాల మధ్య మత విద్వేషాలు రెచ్చగొడుతూ యువత భవిష్యత్తుతో ఆడుకుంటున్నారన్నారు. కేసీఆర్ నియంత పాలనకు చరమగీతం పాడి ప్రజాపాలనకు తెరని తీశారని, బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రజలను పట్టించుకున్న లేరన్నారు. రిపీట్ పట్టించుకుంటలేరన్నారు. ప్రతి బహుజన బిడ్డ తమ ఉజ్వల భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీకి మద్దతివ్వాలని, చేతి గుర్తుపై ఓటు వేసి వెలిశాల రాజేందర్ రావును భారీ మెజారిటీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రచార కార్యదర్శి దాసరి ప్రవీణ్ కుమార్ నేత, మహిళా అధ్యక్షురాలు ముంజ శిరీష, సామాజిక ఉద్యమకారుడు కొయ్యడ కొమరయ్య, నాయకులు బుర్ర శ్రీనివాస్, చేల్పూరి విష్ణుమాచారి, పూదరి వేణుగోపాల్ గౌడ్, గట్టు ప్రశాంత్, తోట సతీష్, పిల్లి తిరుపతి, బోయిని వంశీకృష్ణ, పెసరి శ్రీనివాస్, కత్తుల దేవేందర్, పోతర్ల శివాంజనేయులు, వంగ కనకయ్య, కొలిపాక శివ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ దేశంలో ఉండేటువంటి యొక్క బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా ఆర్థికంగా, సామాజికంగా ఇవాళ తలెత్తుకొని వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుకునేటువంటి యొక్క అవకాశం కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లనే ఉంటుంది అనేటువంటి యొక్క అంశాన్ని మీరు అందరూ గమనించాలి. ఇవాళ యువకులను తప్పుదోవ పట్టించి వాళ్ళ లోపల వైషమ్యాన్ని రేకెత్తించి ఓటు దండుకునేటువంటి ఒక కార్యక్రమం బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి ఒక అంశాన్ని మీరు గమనించాలి. చూసినా మన ఊళ్ళో కూడా పాపం చాలా మందికి తెలియదు. మనోళ్ళు కూడా మంచిగా పట్టు పంచ కట్టి, అదేదో షో చేసినట్టు మీద పట్టు అది వేసుకొని తలవాలట. పెళ్లి కాకుండా తలవాలు ఇస్తారా ఎవరైనా ఎక్కడన్నా? అగ్రకులాలకు సంబంధించినటువంటి యొక్క మనుస్మృతి అని మీరు విన్నరో లేదో పేరు, మనుస్మృతిని ఈ యొక్క దేశంలోకి తీసుకొచ్చేటువంటి యొక్క కుట్ర జరుగుతుంది. దయచేసి మిత్రులారా, బీసీ, ఎస్సీ, ఎస్టీకి సంబంధించినటువంటి యొక్క దళిత బహుజనులందరూ మనం దీన్ని బాగా జాగ్రత్తతోటి వినాలి, అబ్జర్వ్ చేయాలి. మన దేశంలో ఉండబోయేటువంటి యొక్క మేధావులు అందరూ అని చెప్పి మరొక్కసారి ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి యొక్క రాజేందర్ రావు అన్న ఉన్నాడు. రాజేందర్ రావు వాళ్ళ తండ్రి గారు జగపతిరావు. జగపతిరావు ఇండిపెండెంట్ గా కరీంనగర్ ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. ఆప్కా మన ఏది మార్క్ఫెడ్ చైర్మన్ గా పనిచేసిండు. చాలా సేవా కార్యక్రమాలు చేసిండు. ఇవాళ కరీంనగర్లో ఒక మంచి పేరున్నటువంటి ఒక వ్యక్తి. ఈ ఇద్దరు వ్యక్తులను చూసిన మనం రెండు సార్లు, ఇప్పుడేమో బండోడు ఉన్నాడు, అంతకుముందు ఇంకో గుండోడు ఉన్నాడు. వీళ్ళిద్దరిని చూసిన మళ్ళీ వీళ్ళు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిని పక్కకు పెట్టి ఒక్కసారి హస్తం గుర్తుకు, చేతి గుర్తుకు ఓటేద్దాం, ఇక్కడ మార్పు తీసుకొద్దాం ఈ యొక్క ప్రాంతాన్ని. మన అన్న మంత్రిగా ఉన్నాడు ఈ యొక్క జిల్లా లోపల. ఎవరో పొన్నం ప్రభాకర్ అన్న బీసీ సంక్షేమ శాఖ మాత్యులుగా ఉన్నాడు. ఖచ్చితంగా రేపు ఈ యొక్క మండలం వరకు మేము చెప్తా ఉన్నాం, మేము హామీ ఇస్తా ఉన్నాం, ఈ మండలంలో ప్రతి పేదవాడికి కావాల్సినటువంటి యొక్క ఇందిరమ్మ ఇల్లును శాంక్షన్ చేయించే బాధ్యత మాది. డబ్బుల కోసము, పైసల కోసము 5,000కో 10,000కో ఇల్లు ఇచ్చేటువంటి ఒక ప్రసక్తి ఉండదు. నేను మాట ఇస్తా ఉన్నాను. మొన్న కూడా బీఆర్ఎస్ వాళ్ళు మీకు తెలుసు, వానికి బీసీ కార్పొరేషన్ లోను లక్ష రావాలంటే 10,000 ఇవ్వాలని, తర్వాత ఇల్లు పెడితే వాడు రాసిన లిస్టు 5,000 10,000 వసూలు చేస్తున్నటువంటి ఒక సందర్భం.
దళిత బంధు. దళిత బంధు.
దళిత బంధు అది రాలే పోలే, దానికి ఒక్కొక్క దగ్గర లక్ష పట్టించారు, ముందుగానే కాగితాలు రాసుకున్నారు, కొంత అడ్వాన్స్ తీసుకున్నారు. దయచేసి నేను చెప్తా ఉన్నా, ఈ యొక్క అదే నేను ఈ యొక్క అంశం చెప్తున్నా.
50,000 ఇచ్చు.
ఈ గడ్డ మీద పుట్టినోని, ఈ చిగురుమామిడి మండలానికి సంబంధించినటువంటి యొక్క దళిత బహుజనులకు సంబంధించినటువంటి యొక్క క్షేమము, అభివృద్ధి నాకు ముఖ్యం. ఇవాళ 20 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి యొక్క రాజకీయంలో మేమున్నాం. ఇవాళ మాకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంది, పొన్నమన్న మాకు అండగా ఉన్నాడు. పొన్నమన్న సహాయ సహకారాలతోటి నిష్పక్షపాతంగా నిష్పక్షపాతంగా 100కి 100 పాళ్ళు అర్హులైనటువంటి వారికి రేపు రాబోయే కాలంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తాం. అది మా బాధ్యత. అది మేము ఖచ్చితంగా నిర్వర్తించేటువంటి ఒక కార్యవర్తనం అని చెప్పి ఒక సందర్భంగా నేను మనవి చేస్తూ, మరొక్కసారి చిగురుమామిడి మండల అన్నదమ్ములకు, అక్కా చెల్లెలకు చేతులెత్తి నమస్కారం చేస్తూ చేతి గుర్తుకు ఓటేయాలని చెప్పి నేను ఒక సందర్భంగా నేను మనవి చేస్తున్నా. చేతి గుర్తుకే కాంగ్రెస్.
సభాధ్యక్షత వహిస్తున్న సోదరుడు బీసీ సంక్షేమ సంఘం మండలాధ్యక్షులు శ్రీరామోజు రాజ్ కుమార్ గారికి, ఈనాటి ఈ సమావేశ ముఖ్య అతిథి బీసీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, స్థానిక జెడ్పీటీసీ సభ్యులు సోదరుడు గీకు రవీందర్ గారికి, సామాజిక ఉద్యమకారుడు, జేఏసీ నాయకుడు కొయ్యర కొమరయ్య బాబు గారికి, మహిళా అధ్యక్షురాలు ముంజ శిరీష గారికి, మిత్రుడు బోయిని వంశీకృష్ణ గారికి, ఈనాటి ఈ సమావేశానికి విచ్చేసిన
ఆమోదించడం జరిగింది. ఇది మన హుస్నాబాద్ నియోజకవర్గానికి ఎంతో గర్వకారణం. మన దేశంలో.